కానీ బాగుంది అది బొమ్మ, బొమ్మలు తీస్తాను, మార్చేస్తాను. ఇవి ఉంచకూడదు, నా దగ్గర అసలు ఉండవు.
టీ తాగుతున్నాం, టీ తాగుతున్నాం ఫ్రెండ్స్. వంశీ అయితే తాగట్లేదు.
అటు వెళ్ళుంటే ఇప్పటికి అయిపోతుంది. కానీ వాళ్ళంతా ఇది అక్కడ వచ్చింది అక్కడ
అప్పటికే అన్నీ మూసేస్తున్నారు.
ఫస్ట్ది ఫస్ట్ వాళ్ళు శాఖలు పెళ్ళికెళ్ళాం చూడు, వాళ్ళంతా దీని.
మనం కూడా పప్పు వండుతాము. ఇది పప్పుకి తాలింపు ఉంది, ఆనియన్స్ కట్ చేసాము, పప్పు ఉంది ఇందులో. ఆమ్లెట్ ఫస్ట్ ఆమ్లెట్ నాకేనా పలుచుగయ్యే
పలుచగా ఎలాగొస్తుంది ఇంత దొక్కు ఉల్లిపాయలు వేస్తే.
అలాగట అయ్యో ఒట్టి ఉల్లిపాయలే వేస్తాను నాకు. ఎందులో ఎక్కువ ఉండదు అదే వేసుకుంటాను నేను. ఇప్పుడు వద్దు.
ఇక్కడికి వచ్చిన తర్వాత నా చేత
ఆనియన్స్ ఫ్రెండ్స్ ఒకటి
చెప్పు.
ఇక్కడికి వచ్చాక
దీనికి చూపించవచ్చు కదా.
చూపించాను అందమైన ఆమ్లెట్.
దగ్గర
సినిమాకి వచ్చాం.
లేట్ అయిపోయింది.
ఊరు పేరు భైరవకోన. వంశీ వంశీ ఎలా ఉంది వంశీ సినిమా? నా కోసం అలా దెయ్యంగా చీకటిగా ఉంది. టైం వచ్చేసి నైన్ ఓ క్లాక్ అవుతుంది. పద యాసలేదు కానీ పద. వంశీ చూడండి ఎన్ని యాసలు వేస్తున్నాడు. ఏ పద. చూడండి భైరవకోనకి వెళ్తున్నాం. చీకటి ఉంది అసలు.
ఎవ్వరు లేరు జనాలు.
లైట్ వేస్తుంది.
అమ్మా ఏదో వెళ్ళిందిరా.
ఇది
లే
ఒకసారి ఆగు.
స్టోర్
అమ్మ తిట్టిందా? ఒరే అదేం బస్సు ఐస్ క్రీమ్ లాగా ఉంది. ఏంటి షర్ట్? ఎంత షర్ట్ ఒకటి? ఎంత ఇది ఒకటి?
బాగుందా?
వంద రూపాయల షర్ట్లాగా ఉన్నాయి.
ఏటే
వంద రూపాయల షర్ట్ ఎంత?
వంద రూపాయలే వంశీ.
ఎటు తెస్తున్నావు చూసుకో ఫస్ట్. ఎంత అసలు షర్ట్?
నచ్చిందా నచ్చలేదా?
బాగుంది. ఎప్పుకో మళ్ళీ వేయలేము. పద, అమ్మ తినమంటుంది, వేగ వెళ్ళిపోద్ది బెటర్. పద.
ఓపెనింగ్ వీడియో ఎప్పుడొచ్చింది?
జస్ట్ ఎంత అండి?
అమ్మో చెవిట్లోనే ఉందా?
ఉండే చాలా వరకు తెగిపోయాయి కొన్ని చూశాను. బాగుందిరా కదా. పెట్ట.
ఎక్కడ ఉంది? ఇప్పుడు తినేసిన తర్వాత కొంచెం అయితే గిఫ్ట్స్ ఆర్టికల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
తిరుగుతావేంటా? తీసుకున్నాక ఆడు ఇంకా తక్కువగా అడగచ్చు, ఫోర్ ఫిఫ్టీకి అడగచ్చు.
జాబ్లీ వెళ్ళిపోతుంది వంశీ.
యాభై కాదు, బాగుంటుంది ఇక్కడ.
ఎవరు చెప్పారు? Navaruchi family restaurant.
అయిపోవడం మూడు. ఆయిల్ లేదా?